నమ్మ పోతే దారెడ్డగించాడు మీ కృష్ణ.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవరు కానీ మా కృష్ణ మా వద్ద ఉన్నాడమ్మా.
మా కృష్ణ కాదు చూపించాలి. మా కృష్ణ.
ఇట్లాను మా కృష్ణ గారు
యశోద కృష్ణుని ఎలా కంటివమ్మ ఇంత దుడుకుల వాడు ఈ కృష్ణ.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవరు కానీ మా కృష్ణ మా వద్ద ఉన్నాడమ్మా.
ఉన్నాడు ఓయమ్మ.
ఆంజనేయ స్వామికి అప్పాలు పెడుతుంటే అవి ఆరగించాడు మీ కృష్ణ.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవరు కానీ మా కృష్ణ మా వద్దనే ఉన్నాడు.
ఉన్నాడు ఓయమ్మ.
నే అక్కల. ఆంజనేయ స్వామికి అప్పాలు పెడుతుంటే అవి ఆరగించాడు మీ కృష్ణ.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవ్వరు గాని మా
మరి ఎవ్వరు కానీ
మా కృష్ణుడు మాళమ్మ దగ్గరే ఉన్నాడు.
కృష్ణ మా వద్ద ఉన్నాడు.
యశోద కృష్ణుని ఎలా కంటివమ్మ ఇంత దుడుకుల వాడు మీ కృష్ణ.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవ్వరు గాని మా కృష్ణ మా వద్ద ఉన్నాడు.
జై రమారమణ గోవిందో హరి.
హరే.